నిజం చెప్తున్నా, ఇదే జరిగింది నా లైఫ్లో, యాజ్ it ఈస్గా చెప్తున్నా, జరిగింది జరిగినట్లు. ఇందోర్లో నేను ఎక్కడికి వెళ్ళానో తెలీదు, ఏ ప్రాంతంలో దిగానో తెలీదు, భాష రాదు, ఏ ఇంటికి వెళ్ళాలో తెలీదు, కానీ ప్రభు నడిపించాడు, ప్రభు ఇప్పించాడు. ఆ తర్వాత ఎంబీఏ కాలేజ్లో అప్పటి ఆ రోజుల్లో ఆ కాలేజీ ముప్పై రెండవ ర్యాంక్ భారతదేశంలో, దాంట్లో ర్యాంక్ వచ్చింది. చదువుకున్నాను. పదకొండు సంవత్సరాలు అక్కడ ఉన్నాను. పదకొండు సంవత్సరాలు అక్కడ ఉండి పరిచర్య, వ్యాపారం, ఉద్యోగం అన్నీ చేసుకుంటూ మధ్యలో ఎంటర్ the second dragon, నా భార్య వచ్చింది. ఫస్ట్ డ్రాగన్ ఏమైంది? నా గుండె పగిలింది, పది ముక్కలై. అక్కడ ఎంటర్ the second dragon, ఈమె వచ్చింది. ఈమె వచ్చిన తర్వాత నాకు పాప పుట్టింది. నేను దేవుని కోసం పని చేస్తున్నాను. కానీ పాప పుట్టిన ఇరవై రోజులకు హాస్పిటల్కి తీసుకెళ్తే, ఎందుకు తీసుకెళ్ళాము అంటే ఆమెకు విరోచనాలు అవుతున్నాయి, ఎందుకు ఇది అని తీసుకెళ్ళాం. తీసుకెళ్తే డాక్టర్ అన్నాడు, విరోచనాలు ఏమో తగ్గిపోతాయి, కానీ ఈమెకు గుండెలో టెట్రాలజీ ఆఫ్ ఫాలో అనే ఒక రోగం ఉంది అని చెప్పి. టెట్రాలజీ ఆఫ్ ఫాలో అంటే ఏంటిది, ఏదో అన్య భాష లాగా ఉంది అనుకున్నాను. మీరు సినిమాలు ఒకవేళ భూమి పుట్టక ముందు వచ్చిన సినిమాలు చూస్తుంటే, అంటే మీరు పరిశుద్ధులే, మీరు చూడరు. నాలాంటి వాళ్ళు అప్పుడప్పుడు ఇలాంటివి, అంటే నేను చిన్నప్పుడు చూశాను కదా, గీతాంజలి అనే సినిమాలో హీరోయిన్కి ఉంది కదా అదే రోగం నా పాపకు కూడా ఉంది. అది ఆ రోజుల్లో, అంటే ఆ సినిమా రిలీజ్ అయిన రోజుల్లో దానికి ఆపరేషన్ లేదు, చచ్చిపోవాల్సిందే. టెట్రాలజీ ఆఫ్ ఫాలో అనగానే ఆ రిపోర్ట్స్ తీసుకుని నేను నా భార్య, నాకు ఒక పాత డొక్కు కారు ఉండేది, ఆ డొక్కు కారులో వస్తున్నా, కళ్ళలో నీళ్లు కారిపోతున్నాయి. దేవునికి వ్యతిరేక భావం, దేవుని పట్ల తిరుగుబాటు. How can you do this? నువ్వు ఎట్లా చేస్తావు ప్రభా నాకు ఇది? నేను నీ కోసం ఇల్లు ఇడిచిపెట్టి, మా ఊరు ఇడిచిపెట్టి, హైదరాబాద్ ఇడిచిపెట్టి, పరిచర్య చేయనీకి వచ్చి ఇందోర్లో ఉండి మినిస్ట్రీ చేస్తూ ఇంత చేస్తుంటే నువ్వు నా బిడ్డకు డిఫెక్ట్తో పుట్టిస్తావా? And I had too many complaints. వాక్యం చెప్తున్నాను, చర్చికి వెళ్తున్నాను, సేమ్ మతం.
మతం ఫుల్ వాక్యం ఫైర్ ఫైర్, లోపల మాత్రం దేవుని పట్ల వ్యతిరేక భావం, దేవునితో పోరాటం, కొట్లాట. How can you do this to me? నాకు ఎందుకు, నన్ను ఇలా ట్రీట్ చేయటానికి నీకు మనసు ఎలా వచ్చింది? చేస్తే గీస్తే నాకు చేయొచ్చు కదా, చిన్న బిడ్డకి ఎందుకు చేశావు అన్న ప్రశ్న. అలా ప్రశ్నించుకుంటూ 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 రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు దేవుని సన్నిధిలోనే ఉంటూ దేవునితో కొట్లాడుతూ బ్రతికాను. భయంకరమైనటువంటి పరిస్థితి అది, ఎవరికీ రాకూడదు స్ట్రగుల్. అలాంటి స్ట్రగుల్లో ఉన్నప్పుడు కూడా ప్రభు మళ్ళీ నన్ను తిరిగి నిర్మించేటప్పుడు అన్నాడు, నీ బిడ్డకు నువ్వు తండ్రివి అని నువ్వు అనుకుంటున్నావు, నీ బిడ్డ నీకంటే ఎక్కువగా నాకు ఇంపార్టెంట్ అని చెప్పాడు. అందుకు యేసు ప్రభువును వెంబడించండి అంటున్నాను. He is a living God. ఆయన జీవము గల దేవుడు. ఈ రోజుకు మాట్లాడతాడు. ఈ రోజుకు నీ సిచ్యువేషన్లో ఆయన లైవ్గా వస్తాడు, అలైవ్గా వస్తాడు. నీ సిచ్యువేషన్లో నువ్వున్న ఒంటరితనంలో, నీకున్న స్ట్రగుల్లో, నువ్వు ఎవరికీ చెప్పుకోలేని నీ ఆక్రందన, నువ్వెవరికీ చెప్పుకోలేని నీ మనసులో ఉన్న ఘోష ఆయన వింటాడు. ఆయనకు తెలుసు. ఆయన అంటాడు, I know that, నాకు తెలుసురా బాబు అది, I still love you. నేను ఆయనను తిరస్కరించాను, నేను ఆయనతో పోరాటం చేశాను, నేను ఆయనతో నువ్వు నా నువ్వు I cannot trust you anymore, నిన్ను నేను ఇంకా నమ్మలేను ప్రభువా అన్నాను. ఎట్లా నమ్మాలి నా బిడ్డకు నువ్వు ఇట్లా చేస్తే నేను ఎట్లా నమ్మాలి నేను అన్నాను. కానీ ప్రభు అన్నాడు, నీకు కాదు నీకంటే ఎక్కువ నాకు బిడ్డ, నువ్వు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. తండ్రి హృదయము అంటే ఏంటో నీకు తెలియాలి. నీ బిడ్డకు గుండెలో చిల్లు లేకపోతే గుండెలో రంధ్రం ఉంటేనే నువ్వు ఇంత బాధపడుతున్నావు కదా, మరి నీ జీవితంలో ఉండే చిల్లులు, నీ జీవితంలో ఉండే రంధ్రాలు, నీ జీవితంలో ఉండే ఈ బలహీనతలు చూసి నేనెంత బాధపడుతున్నాను అని ప్రశ్నించాడు. నీకు అధికారం లేని నీ బిడ్డ పైననే నీకంత మక్కువ ఉంటే, నిన్ను సృష్టించిన నాకు నీ పైన నీ బిడ్డ పైన ఇద్దరిపైన మక్కువ కదా, మరి నీ బతుకేంటి ఇలా ఉంది అని నన్ను తీర్పు తీర్చాడు, ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు సమాధానం లేక బోర్లా పడి ఏడ్చాను. ఇంక చాలు ప్రభువా అని చెప్పాను. సుత్తి దెబ్బలు అంటే ఏంటో తెలుసా మీకు? లేకపోతే సమ్మెట సమ్మెట దెబ్బలు అంటే ఏంటో తెలుసా? ఒక్కసారి ఇలా చేయి పెట్టి పైనుంచి ఎవరన్నా సుత్తితో కొడితే ఎలా ఉంటుంది? అలా ఉంటుంది దేవునితో పోరాటం, దేవునితో struggle. And if you are going through today, నువ్వు అలాంటి ఇమోషనల్ స్ట్రగుల్ గుండా నువ్వు ఈరోజు వెళ్తూ ఉంటే, I want to encourage you. God is faithful. దేవుడు నువ్వు విడిచిపెట్టినా విడిచిపెట్టడు. మతం నువ్వు విడిచిపెడితే నీది కాకుండా పోతుంది. మతం నువ్వు విడిచిపెడితే నీ చేయి విడుస్తుంది. మతం నువ్వు విడిచిపెడితే నిన్ను వెలివేస్తుంది. మతం నాకొద్దు అని అనుకుంటే నిన్ను అంటరాని వాణ్ణి చేస్తుంది. మతం నేను చేయలేను అని అంటే నీకు నరక ద్వారం చూపిస్తుంది. కానీ ప్రభువు ఒక్కసారి నీ చేయి పట్టుకుంటే, nobody can snatch you out of my hand అంటాడు. నా చేతిలో నుండి నిన్ను ఎవ్వడు విడిపించలేడు అంటాడు. నా గొర్రెలు నా స్వరము వినును అంటాడు. ఈరోజు మధ్యాహ్నం చాలా ఏండ్ల నుంచి ఒకవేళ నీకు దేవునితో కంప్లైంట్స్ ఉంటే, దేవునితో పోరాటం ఉంటే, యేసు ప్రభువుతో ఇంకా ఆ స్ట్రగుల్లో నువ్వు ఉంటే, ఒక్కసారి ఆయనతో ఉన్న స్ట్రగుల్లోనే ఆయనతో మాట్లాడి చూడు. Jesus comes alive and speaks to you. ఆయన జీవము కలిగి నీతో మాట్లాడగలడు, నిన్ను ఇలా పట్టుకోగలడు. ఈ స్ట్రగ్లింగ్ లైఫ్ ఉంది చూసారా, ఈ సుత్తి దెబ్బలు సమ్మెట దెబ్బలు ఉన్నాయి చూసారా, చాలా కష్టం. Please don't go through it. యేసు ప్రభువు లేని జీవితం ఇక్కడ నీరు గారిన జీవితమే, నిత్యత్వంలోనూ నీరు కారిన జీవితమే. ఇక్కడ కోల్పోయిన జీవితమే, నిత్యత్వంలోనూ కోల్పోయిన జీవితమే. యేసు ప్రభువును కలిగి ఉన్న జీవితం ఇక్కడ ఫలవంతమైన జీవితం, నిత్యత్వంలో కూడా ఫలభరితమైన జీవితం. అందుకనే ఆది కాండములో ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానముతో కూడిన ఆశీర్వాదముతో, లేకపోతే ఆశీర్వాదముతో కూడిన బాధ్యత ఏమిటి అంటే, ఫలించండి, విస్తరించండి, అభివృద్ధి చెందండి, భూమిని నిండించండి, దానిని లోబరచుకోండి లేక వశపరచుకోండి. God wants you to be the kings and queens.
God wants you to rule over the world. ప్రపంచం పైన రాజ్యం చేయాలి మీరు అని ఆయన ఆశ. కానీ మనం ఎక్కడ ఆగిపోతాం? చిన్న చిన్న వాటిపైన మతాన్ని చూసి ప్రభువుకు దూరంగా ఉంటాం. మతము నిన్ను డిసప్పాయింట్ చేస్తుంది గ్యారంటీగా my friend. కానీ దేవుని రాజ్యంలో నువ్వు రాజుగా, దేవుని రాజ్యంలో దేవుని రాజ్య ప్రతినిధిగా ఉండాలి అని నిర్ణయించుకుంటే He can make you the head, not a tail. ఒక కథ చెప్పి ముగిస్తాను. రెండైపోయింది, భోజనం చేయాలి. తిట్టుకోకండి, ఆకలి అవుతుంది, బంద్ చేయరా, చేసేస్తా. చిన్న కథ చెప్పి బంద్ చేస్తా. మీలో ఒక్కరు ఆవులు ఇచ్చినా కానీ కథ పూర్తిగా చేయకుండా మధ్యలోనే బంద్ చేస్తాను. ఎందుకంటే మీకోసం చెప్పేది, మీకు నిద్ర వస్తుంటే నేనెందుకు చెప్పాలి కదా. ఒకటికి బాతులు పెంచుకోవటం అంటే భలే ఇష్టం. బాతులు ఏం పెంచుకోవడం? రంగురంగు బాతులు తీసుకొచ్చుకుంటాడు, ఎర్రగా, బ్రౌన్ కలర్లో. ఈ కథ ఎక్కడికి వెళ్ళినా చెప్తాను నేను, ఒక వంద సార్లు చెప్పింటాను. అందుకే మళ్ళీ ఎవరన్నా విన్నారా మీలో? అయితే చెప్తాను. ఒకవేళ వినుంటే ఓకే. బాతులు పెంచుకోవటం భలే ఇష్టం. బాతులు పెట్టుకుని వాళ్ళ ఇంట్లో చిన్న సరస్సు కొలను లాంటిది పెట్టుకుని బాతులు పెంచుకుంటున్నాడు. కొన్ని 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 వాటికి కొన్ని కొన్ని పేర్లు. ఒకటి పేరు సుబ్బి, ఒకదాని పేరు బుజ్జి, ఒకదాని పేరు ఇట్లా పేర్లు అనమాట. అమ్ములు, ఇంకా ఏం పేర్లు ఉంటాయి మన ఇళ్ళలో? చెప్పండి పేర్లు. ఏ బిందు, గుండు, గుండు, బంటి, బిట్టు, ఇట్లాంటి పేర్లు అనమాట. చిట్టి పొట్టి పెట్టుకొని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు వాటిని చూసి. ఒకరోజు బయటకు వెళితే ఒక చిన్న పక్షి దొరికింది. ఆ పక్షిని చూసి అనుకున్నాడు, అరే రే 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 ఇది కింద పడిపోయింది, దీన్ని ఇంటికి తీసుకెళ్దాం, ఇంటికి తీసుకెళ్లి బాతులతో పాటు పెంచుతానని చెప్పి తీసుకెళ్ళాడు. దానికి చిట్టి అని పేరు పెట్టాడు. చిట్టి the robo. Connect అయ్యారా? చిట్టి the robo. దానికి చిట్టి అని పేరు పెట్టి బాతులతో పాటు వేసాడు. ఇది కూడా బాతుల్లాగానే పెరుగుతుంది, క్వాక్ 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 అని వెళ్తుంది. అవి నడిచినట్టే నడుస్తూ ఉంది. భలే కాపీ కొట్టింది వాటిని. కానీ వీడికి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, నాలాంటి తిక్కోడు. మధ్యాహ్నం వాళ్ళ ఇంటికి భోజనానికి వచ్చాడు. వీడు రే అరే మామ సుద్దులారా నా నా బాతులు అన్నాడు. చూద్దాం పరా అని బయటకు వెళ్ళి అది చూసిన వారా ఎర్రగా బలుంది. ఏ ఇచ్చుడు బ్రౌన్ కలర్ సూపర్ ఉంది అది, ఇదేంద్రా నెమిలి లెక్కనుంది, ఇదేంద్ర భలే ఉంది. దూరంగా చూపి చదువు అడుగుని చూసినావా, అది చిట్టి రా అన్నాడు. చిట్టా?
దాన్ని చూస్తే చిట్టి, ఇది బాతు కాదురా రే అన్నాడు. ఎవడు చెప్పాడురా నీకు? నేను దాన్ని బాతు చేశానన్నాడు. నువ్వు బాతు చేయడం ఏందిరా, తప్పురా అది, అది చిట్టిరా, చిట్టి అంటే అది బాతు కాదురా బాబు, అది వేరే. నేను చేశా, నేను చేశా. బాతులతో ట్వంటీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ, మాకు తెలుసు ఏది ఏంటో. నువ్వు బాతే, నోరు మూసుకొని కూర్చో. అరే బాతు కాదురా అంటే నువ్వు బాత అంటావేంటి, నీ చేతనైతే నిరూపించుకో అన్నాడు. మనోడికి ఇగో తిక్క కదా, అది కాదంటే నువ్వు అవునంటావు సరే అని చెప్పి వెళ్ళి మనం ఏం చేస్తాం, ఫస్ట్ ఎక్కడ ఎదుగుతాం, ఎక్కడ ఎదుగుతాం? మనకు తెలిసిన ఫస్ట్ తల్లి గూగులమ్మ తల్లి, అమ్మా గూగులమ్మ అని ఎతికాడు. ఏంటి ఇంతకు ఈ పరి ఈ పక్షి పరిస్థితి ఏంటి, ఇది ఎందుకు బాత అయిపోయింది అని ఎతికి మొత్తం చూసి ఒక మూడు రోజుల తర్వాత ఇంటికి వచ్చాడు. రేయ్ ఈ పక్షి బాత కాదురా అన్నాడు, నిరూపించరా అన్నాడు. దాన్ని చేతిలోకి తీసుకుని కొంచెం అట్లట్లా మసాజ్ కొట్టి దాని రెక్కలు కొంచెం అట్లట్లా అట్లా అట్లా అని దాన్ని పైకి విసిరేశాడు. కిందికి వచ్చేసింది. కిందికి వచ్చేసి మళ్ళీ క్వాక్ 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 అని వెళ్తాం. అబ్బా ఈడేమో చేసినాడు, దీనికి మాత్రం వేసినాడు రా అనుకుని కొంచెం పైకెక్కి దాని రెక్కలు ఇంకొంచెం తీసి ఇంకొంచెం పైకి ఎగిరేశాడు. పైకి ఎగిరేస్తే కొంచెం ఎగరటం మొదలుపెట్టింది మనోడు, గింజలేశాడు. దా క్వాక్ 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 క్వాక్. ఈడు పైకి ఎగిరేను, ఈడు గింజలేను. గింజలేస్తుంటే అది చూసి గింజల కోసం కిందికి వస్తుంది. ఎట్లా దీనికి దీన్ని ఏం చేయాలి అని గూగుల్ గూగుల్ తల్లి చెప్పినట్టు గుర్తు తెచ్చుకున్నాడు. గుర్తు తెచ్చుకుని ఒక చిన్న గుట్టలాగా ఉంటే ఆ గుట్ట పైకెక్కి ఆ పక్షిని చేతికి తీసుకుని, మిట్ట మధ్యాహ్నం అయిపోయింది అప్పటికే, ఈయన ప్రయత్నం చేసి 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 దాని కన్ను తెరిచి సూర్యునికి చూపించాడు. సూర్యునికి చూపించగానే ఆ పక్షి ఇలా ఇదిలించుకుని రెక్కలు చాపి ఎగరటం మొదలుపెట్టింది. మనోడు ఏం చేస్తున్నాడు? చిట్టి గింజలు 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 వెళ్తా ఉంది, కుర్రు ఇది వెళ్ళిపోతుందిరా అని చెప్పి వానపాములు చేపలు ఇలాంటివన్నీ తీసుకొచ్చేస్తున్నాడు. చిట్టి మేఘాలను చీల్చుకుని వెళ్ళిపోతా ఉంది. సూర్యుడు నా కళ్ళలోనికి మెరిస్తావా నువ్వు, నేను నీ దగ్గరకు వచ్చి చూస్తాను, నేను సూర్యుడిని దగ్గరికి నేను వెళ్ళాలి అన్నట్లుగా పరిగెడుతోంది. పైకి వెళ్ళిపోతా ఉంది పక్షి. అలా వెళ్ళిపోతా ఉంటే మనోడికి అర్థం కాలేదు, ఏం చేసేవరా నువ్వు అంటే, I just showed it the identity. ఆ పక్షికి దాని ఐడెంటిటీ ఏంటో రుచి చూపించాను అంతే అని అన్నాడు. ఒకసారి చూస్తారా, మలాకి గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనం. మలాకి గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనం. ఆ నా నామమందు భయభక్తులు గల వారికి ఆ నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగచేయును. కనుక నీతి సూర్యుడు ఉదయించినప్పుడు మన రెక్కలకు ఆరోగ్యము కలుగు చేస్తాడు. ఈ సూర్యుడు భౌతికంగా ఉదయించినప్పుడు ఈ పక్షికి ఏ విధంగా రెక్కలకు ఆరోగ్యము కలిగిందో, మనకు పతన స్థితిలో ఉన్న మనకు, దేవునితో పోరాటంలో ఉన్న మనకు, దేవునితో సంధి లేని మనకు, దేవునితో సమాధానము లేని మనకు నీతి సూర్యుడు ఉదయిస్తే మన రెక్కలకు ఆరోగ్యము కలుగజేస్తాడు. క్రొవ్విన దూడలు గంతులు వేసినట్లు మనము గంతులు వేస్తాం. అలయక సొమ్మసిల్లక పరుగెడిపోతాం. మనము తలలుగా ఉంటాం, తోకలుగా ఉండం. ఇంతకు ఈ పక్షి ఏంటి?
పక్షిరా
పక్షిరాజు. ఓకే, గ్రద్ద. యెషయా గ్రంథం నలభై చెప్పండి, ముప్పై ఒకటా? నలభై, కరెక్ట్. చదవండి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె తమ రెక్కలు చాపి పైకి ఎగురుదురు కదా.
నూతన బలం
వారు అలియక నడుయుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. This is నీతి సూర్యుడు మన జీవితంలో ఉదయించినప్పుడు మనము పక్షి రాజులము, బాతులము కాదు అని తెలుస్తుంది. మనల్ని బాతులుగానే ఉంచటం కోసం సమాజంలో వేరు వేరు ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. నువ్వు ఆడపిల్లవు కదా, నీకెందుకు ఇది, ఈ చదువు నీకు అవసరమా, మర్యాదగా ఆడ కూర్చో. గింజలు నిన్ను ఎగరకుండా ఉంచడం కోసం వేసే గింజలు.
గింజలు
మొన్న నేను ఒక అమ్మాయిని కౌన్సిలింగ్లో కలిశాను ఇట్లాంటి యూత్ మీటింగ్ తర్వాత. ఏమ్మా ఏం చదువుకుంటున్నావు అంటే, ఏం చదివావమ్మా అంటే, అన్న ఎంబీఏ చేస్తానన్నా. ఎంబీఏ తర్వాత ఏంటన్నా, మ్యాచెస్ చూస్తున్నారన్నా పెళ్లి చేసుకుంటాను అని. అబ్బో, మ్యాచెస్ చూస్తున్నారు, పెళ్లి చేసుకుంటాను. మరి ఎంబీఏ ఎందుకు చదువుతున్నావమ్మా అన్నాను. అంటే చదవాలి కదన్నా, ఊరుకుండడం ఎందుకు? గింజలు, మ్యాచెస్ అనేవి గింజలు. నిన్ను ప్రభువు ఏ గమ్యం వైపుకు ఎగరమని చెబుతున్నాడో ఆ గమ్యం నుంచి ఆపేందుకు సమాజం వేసే గింజలు.
నీ కులం పేరు చెప్పి నిన్ను ఆపడానికి గింజలు వేస్తారు. రే, నీకు అంత అవసరమారా? నీ బతుకేంది, నువ్వేందిరా? నా బతుకేమైంది? I'm in the image of God. నేను దేవుని స్వరూపంలో ఉన్నాను, నేను దేవుని పోలిక చొప్పున ఉన్నాను. నా దేవుడు పక్షిరాజై ఉన్నాడు. నా దేవుడు పక్షిరాజు గద్దల రెక్కల మీద మోసుకొని వచ్చినట్లు నిన్ను మోసుకొని వచ్చానని చెప్తున్నాడు. ముదిమి వచ్చే వరకు నిన్ను మోయివాడని అంటున్నాడు. నేను నా దేవుని స్వరూపములో ఉన్నాను, నేను పక్షిరాజు, నేను బాతును కాదు అని చెప్పటమే రక్షణలోకి రావటం. నేను బాతును కాదు, I reject to be a duck. నేను బాతుగా ఉండటానికి ఇష్టపడను, నేను పక్షిరాజు బిడ్డను, పక్షిరాజుగానే ఉంటాను అని చెప్పటమే యేసు ప్రభువు యొక్క, లేకపోతే యేసు ప్రభువు ఇచ్చేటటువంటి ప్రాతినిధ్యాన్ని తీసుకోవటం, ఆయన రాజ్యమును వెతకటం, ఆయన రాజ్యములో ప్రతినిధిగా ఉండటం, ఆయన రాజ్యములో దేవునికి నమ్మకమైన దాసుడిగా పనిచేయటం. యోబు గ్రంథం, యోబు గ్రంథము ఇది చదివేసి ముగించేస్తా. ముప్పై తొమ్మిదో అధ్యాయం, యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు నుండి. డేగ నీ జ్ఞానము చేతనే ఎగురునా? అది నీ ఆజ్ఞ వలననే తన రెక్కలు దక్షిణ దిక్కునకు చాచునా? పక్షిరాజు నీ ఆజ్ఞకు లోబడి ఆకాశ వీధికెక్కునా? ఏం వీధి? ఆకాశ వీధి. మేము రాజారెడ్డి వీధే దాటం, ఆకాశ వీధి ఏంటి? మీ ఊర్లో వీధుల పేర్లు చెప్పండి, ఒకటి రెండు చెప్పండి. ఏం వీధులు లేవా మీకు? ఉంటాయి కొన్ని కొన్ని వీధులు. కొందరికి సిటీ సెంటర్ వీధి ఉంటుంది, కొందరికి బ్యూటీ పార్లర్ వీధి ఉంటుంది, కొందరికి నర్స్ అనే వీధి ఉంటుంది, కొందరికి చపరాసి అనే వీధి ఉంటుంది, కొందరికి దాన్ని ఏమంటారు గవర్నమెంట్లో కాంట్రాక్ట్ జాబ్ వచ్చింది అనే వీధి ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న వీధులు చాలా ఉంటాయి. అక్కడికే గింజలు అవన్నీ కూడా. ఆ వీధులు చూపించి దానికి ఒక ఎస్సీ సర్టిఫికేట్ తగిలిచ్చి ఆ సర్టిఫికేట్లలోనే నిన్ను ముంచేసి నువ్వు ఎగురకుండా దేవుడిచ్చేటటువంటి అగ్రస్థానాన్ని, దేవుడిచ్చేటటువంటి శ్రేష్టమైన గమ్యాన్ని మర్చిపోయి అతి తక్కువ ఈ లోకానికి మాత్రమే పరిధిగా ఉండేటటువంటి గమ్యాన్ని ఎన్నుకొని ఉంటావు. ఆకాశ వీధి నీకెందుకు? యేసు ప్రభు నీకు ఇందుకు కావాలి.
ఆకాశ వీధిలో ఎగరటానికి కావాలి. పక్షిరాజు నీ ఆజ్ఞకు లోబడి ఆకాశ వీధికి ఎగురునా? తన గూడు ఎత్తైన చోట కట్టుకొనునా? అది రాతి కొండ మీద నివసించును. కొండ పేటు మీదను ఎవరునూ ఎక్కజాలనంత ఎత్తైన చోట గూడు కట్టుకొనును. అక్కడి నుండియే తన ఎరను వెదుకును. దాని కన్నులు దానిని దూరము నుండి కనిపెట్టును. దాని పిల్లలు రక్తము పీల్చును. This is who we are, my brothers, my sisters. మనము కొండ పేటున బ్రతకటానికి పిలువబడ్డాం. మన ఎత్తైన చోటలో మన గూడు కట్టుకోవటానికి పిలువబడ్డాం. అక్కడి నుండే మన ఎరను చూడటానికి తీక్షణమైన కన్నులు కలిగిన వారముగా దూర దృష్టి కలిగి ఉండటానికి పిలువబడ్డాం. చిన్న చిన్న గింజలకు ఆశపడటానికి పిలువబడలేదు. నీ చిన్న చిన్న గింజలు, గర్ల్ ఫ్రెండ్ అనే గింజ, బాయ్ ఫ్రెండ్ అనే గింజ నిన్ను ప్రభువు నుంచి, ప్రభువు చూపించే గమ్యము నుంచి దూరం చేస్తూ ఉంటే fly away and fly higher. నీ ఫ్యూచర్ ఈ ఫ్లైట్లోనే ఉంది. నీ భవిష్యత్తు ఈ ఆకాశ వీధిలో ఉంది. చిన్న చిన్న వీధుల్లో ఇరుక్కుపోకు. నువ్వు మహా అయితే నీ సొంతంగా కష్టపడితే ఆ చెట్టు మీద గూడు కట్టుకుంటావు. కానీ నీతి సూర్యుడు నీకు ఉదయిస్తే కొండ పేటు మీద గుండె గూడు కట్టుకుంటావు. ఎవడునూ ఎక్కజాలనంత ఎత్తైన చోట నీ స్థానాన్ని ప్రభు ఉంచాడు. ఆ స్థానాన్ని మర్చిపోయి చిన్న చిన్న గింజలకు ఆశపడితే ప్రభువుకు లెక్క చెప్పాలి. ప్రభువుకు లెక్క చెప్పుకోవాలి. తలలు వంచుకుంటే ప్రార్థించుకుందాం.